So welcome to Praja Chaitanyam news. నేను సో నిన్న జరిగిన రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తీర్మానంలో, అదేవిధంగా రాహుల్ గాంధీ ఏ విధంగా మాట్లాడారో మనంతా చూస్తూనే ఉన్నాము. సో రాహుల్ గాంధీ మళ్ళీ కాంగ్రెస్కి పూర్వ వైభవం తెచ్చారన్నట్లు కూడా మనందరికీ కనిపిస్తోంది. సో దీని మీద మనతో మాట్లాడటానికి ప్రముఖ analyst purushotham reddy గారు కూడా మనతో అందుబాటులో ఉన్నారు. సో నమస్తే అండి.
నమస్తే అండి.
సో నిన్న మనం జరిగిన ప్రసంగానికి ధన్యవాదాలు దాంట్లో మనం చూసాం రాహుల్ గాంధీ మళ్ళీ కాంగ్రెస్ కి పూర్వవైభవం తెస్తున్నారు అనుకోవచ్చు. ఆ ప్రసంగం చూస్తుంటేనే ప్రతిపక్ష నాయకుడు కూడా ఇలాంటి ప్రతిపక్ష నాయకుడు ఉంటే సభ కూడా ఎలా సమన్వయంగా జరుగుతుంది అనేది కూడా మనం ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు. సో మళ్ళీ ఈ స్పీచ్ తర్వాత రాహుల్ గాంధీ కూడా మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతారు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. సో దీంట్లో ఎంతవరకు నిజం అండి?
ఫస్ట్ టైం రాహుల్ గాంధీ గారి ఉపన్యాసం లీడర్ ఆఫ్ అపోజిషన్గా, పార్లమెంటు సభ్యుడిగా నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆయన మాట్లాడారు. కానీ లోక్సభలో అధికారికంగా ప్రధాన ప్రతిపక్ష నేతగా మొదటిసారి ఆయన ఉపన్యాసం చెప్పారు. రాహుల్ గాంధీ ప్రసంగంలో రెండు అంశాలు ఉంటాయి. లోపల కంటెంట్ ఎంత ఉందనే దానికన్నా తన రాజకీయ ప్రత్యర్థిగా ఉన్నటువంటి అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీని ఇరుకున పెట్టడంలో కానీ, వాళ్ళని ఇరిటేట్ చేయడంలో కానీ సక్సెస్ అయ్యారు. దేశ ప్రజల్ని తన వైపు తిప్పుకొని ఆలోచించే విధంగా the best opposition లీడర్గానే కాకుండా భవిష్యత్తులో ప్రధానమంత్రి అవుతాడా అన్నంత ఆసక్తి రేకే విధంగా వారి స్పీచ్ సాగింది. వారు ప్రధానంగా రాహుల్ గాంధీ గారు ఎప్పుడు కూడా అపోజిషన్ ఇరిటేట్ అవుతుంది. అధికార పార్టీ ప్రతిపక్షాన్ని ఇరిటేట్ చేసి, అంటే అడిగిన ప్రశ్నకు సమాధానం లేకుండా ఇరిటేట్ చేస్తా అంటే ప్రతిపక్షం గొడవ చేయాలి. అందుకు ఉల్టాగా నిన్న రాహుల్ గాంధీ గారి కన్నా అధికార పార్టీ ఇరిటేట్ అయింది. ఆ రకంగా వ్యూహాత్మకంగా హుందాగా రాహుల్ గాంధీ గారు వ్యవహరించారు. ప్రధానంగా వారు అయోధ్య అంశాన్ని చాలా టాప్ ప్రయారిటీ ఇచ్చారు. ఎందుకంటే అయోధ్య అంటే మా పేటెంటు, హిందూ దేవాలయాలు అని ఆలోచించే భారతీయ జనతా పార్టీని ఆ పాయింట్ నుంచే ట్రిగ్గర్ చేశాడు. ప్రధానంగా అయోధ్యకు ఆయన కలిసి వచ్చిన అంశం
పక్కన ఉన్న ఒక ఎంపీ కూడా షేక్ హ్యాండ్ ఇస్తూ కూడా మాట్లాడారు కదా, ఇరిటేట్ చేశారు పక్కన ఉన్న ఒక ఎంపీ కూడా షేక్ హ్యాండ్.
అంటే ఆ పక్కన ఎంపీ కాదు ఆయన, అయోధ్య ఎంపీ. పాయింట్ ఏంటంటే అయోధ్య రామాలయాన్ని ఎన్నికల ముందు ప్రారంభించి రాహుల్ గాంధీ గారు అని ఇతర రాజకీయ పార్టీలు రాలేదు, వీళ్ళందరూ హిందూ వ్యతిరేకులు అని చెప్పే ప్రయత్నం బీజేపీ ఎలక్షన్లో చేసింది.
Yeah,
ఒకానొక దశలో ప్రధానమంత్రి గారు అంగీకరించని ఓడేం వాడారంటే, కాంగ్రెస్ అధికారంకి వస్తే బుల్డేజర్లతో అయోధ్య రామాలయాన్ని ఏదో చేసేస్తున్నంత తీవ్ర పదజాలాన్ని ఆనాడు ఎన్నికల సభలో వాడారు.
yes.
అది వివాదాస్పదంగా అయ్యింది. అట్లాంటి వేదిక నుంచే, అంటే బీజేపీ ఉత్తరప్రదేశ్లో తక్కువ సీట్లు రావడం మాత్రం కాదు, అసలు అయోధ్యలో ఓడిపోవడం, ఏ రామ మందిరం కేంద్రంగా రాజకీయాలు నడిచినాయో అదే రామ మందిరం ఉన్నటువంటి అయోధ్యలో బీజేపీ ఓడిపోవడం, దాన్ని ఆధారంగా తీసుకొని అయోధ్య అంశాన్ని ప్రస్తావిస్తూ అధికార పార్టీని ఇరుకును పెట్టే ప్రయత్నంలో రాహుల్ గాంధీ గారు సక్సెస్ అయ్యారు. అదేవిధంగా చాలా అంశాలు సక్సెస్ అయ్యారు. ప్రధానంగా అది ప్రతిపక్షం ఎప్పుడు సక్సెస్ అవుతుందంటే అధికార పార్టీ పెద్దలు పదే పదే జోక్యం చేసుకోవడం. నిన్న రాహుల్ గాంధీ గారు లోక్సభలో ఉపన్యాసం అంటే నరేంద్ర మోడీదే అనేట్టుగా ఇంతవరకు సాగింది 10 ఏళ్లలో. కానీ ఫస్ట్ టైం అదే రాహుల్ గాంధీ గారి స్పీచ్కి ప్రధానమంత్రి గారు, రాజ్నాథ్ సింగ్ గారు, అమిత్ షా గారు అయితే తీవ్ర ఆవేశాలు వ్యక్తం చేసి మొత్తం అధికార పార్టీ మొత్తం రాహుల్ గాంధీని టార్గెట్ చేయాల్సిన పరిస్థితిని రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చారు. అది ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడిగా వ్యూహాత్మకంగా, హుందాగా, ఇరిటేట్ కాకుండా అధికార పార్టీని ఇరిటేట్ చేస్తూ వ్యవహరించిన తీరు మాత్రం చాలా బాగుంది. ఈ స్పీచ్ ద్వారా రాహుల్ గాంధీ గారు ఒక ఆత్మవిశ్వాసాన్ని కాంగ్రెస్ పార్టీకే కాకుండా దేశ ప్రజలకు గడిచారు. దేశ ప్రజలకి ఏంటి, నరేంద్ర మోడీ గారిని మూడోసారి గెలవడం ద్వారా ఇంకా ఆయన ఎవరు ఓడించలేరు అనే వాతావరణం ఉన్న దేశంలో రాహుల్ గాంధీ చేయగలడేమో అనే విశ్వాసాన్ని కలిగించే స్పీచ్ ఆ రకంగా ఉంది. నేను ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు భవిష్యత్తు దేశంలో ఒక ఆశాజనకమైన వాతావరణం, అపోజిషన్ పార్టీలకు ఒక కేంద్రంగా, కాంగ్రెస్ పార్టీకి కూడా మళ్ళీ మనం వస్తాం అనే ఆత్మవిశ్వాసాన్ని కలిగించే పద్ధతిలో దేశ ప్రజలకు కూడా రాహుల్ గాంధీ మంచి లీడర్గా ఎదిగాడు అనే భావన కలిగించేలా మాత్రం నిన్న స్పీచ్ కనిపించింది.
అదేవిధంగా ఒక అయోధ్యనే కాకుండా ఇటు అగ్నిపథ్ కానీ, నీట్ని కానీ, మళ్ళీ మణిపూర్ అంశం కానీ, మళ్ళీ రైతుల అంశం కానీ, వీటన్నిటిలో కూడా మళ్ళీ ప్రస్తావన తెచ్చారు. మణిపూర్ మనం గడిచిపోయింది అనుకున్నాము, అగ్నిపథ్ ఇంకా అలాగే ఉందనుకున్నాం. సో ఇట్లన్నిట్లు కూడా మళ్ళీ ప్రస్తావన తేవటం వల్ల ఈ అంశాలను కూడా మళ్ళీ ఒకసారి సభలో ప్రస్తావించడం వల్ల వీటి మీద కూడా మళ్ళీ ఇష్యూ జరిగే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా? చర్చలు కూడా దారితీస్తుంది ఇప్పుడు ఆ విషయం.
అంటే ఒకటి మణిపూర్ సంఘటన ఆయన వివాదం చేయలేదు. మణిపూర్ సంఘటనలో దేశం మొత్తం అది ఒక పెద్ద సమస్యగా మారినప్పుడు భారత ప్రధానమంత్రి కానీ హోంమంత్రి కానీ వెళ్ళలేదు. ఈ దేశంలో మణిపూర్ అంతర్భాగం అనుకుంటున్నారా కాదా అన్న చెప్పడం ద్వారా మామూలుగా సరిహద్దు వివాదాల్లో ఎవరైనా పక్క దేశాలు మన దేశానికి వచ్చినా మనం తీవ్రంగా భావోద్వేగానికి లోనవుతాం. కార్గిల్ యుద్ధం లాంటి వచ్చినప్పుడు ఆ భావోద్వేగమైన అంశాన్ని ఆయన ప్రస్తావించాడు. అంటే మణిపూర్ భారతదేశంలో భాగం, ఈశాన్య రాష్ట్రాల్లో. అలాంటి మణిపూర్లో జరిగిన ఘటన జరిగినప్పుడు ఈ దేశ ప్రధాని కానీ ఈ దేశ హోంమంత్రి అని వెళ్ళకపోవడం ద్వారా మణిపూర్ని బీజేపీ ఈ దేశంలో భాగస్వామ్యం అనుకుంటుందా లేదని ఒక ట్రిగ్గర్ చేస్తూ కార్నర్ చేసే ప్రయత్నం చేశాడు. రెండోది, మణిపూర్ని మణిపూర్గా చూడకూడదు మనం. మణిపూర్ అంశాల్లో అల్లర్ల కన్నా ఈశాన్య రాష్ట్రాలని మొత్తం అడ్రస్ చేశాడు. ఈశాన్య రాష్ట్రాల్లో మొత్తం మణిపూర్కి ఇలాంటి ఒక పెద్ద సమస్య వచ్చినప్పుడు ఈ దేశ ప్రధానమంత్రి అడ్రస్ చేయకపోవడం అనేది ఈ దేశంలో భాగం కాదనుకుంటున్నారంటే ఈశాన్య రాష్ట్రాలు భావోద్వేగం కనెక్ట్ అవుతాయి. ఆ రకంగా మణిపూర్ అంశాన్ని చాలా వ్యూహాత్మకంగా ఈ దేశంలో జరిగినటువంటి ఇతర అంశాలు, ఆ అగ్నిపథకు సంబంధించి కానీ నీటికి సంబంధించిన విషయాల్లో కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలని ఎండగట్టే ప్రయత్నం ద్వారా సమగ్రంగా మాట్లాడే ప్రయత్నం వారు ఖచ్చితంగా చేశారు.
అదేవిధంగా మోడీని కూడా ప్రస్తావిస్తూ బయోలాజికల్ గా దేవుని యొక్క ఆత్మ, అదేవిధంగా మోడీ యొక్క ఆత్మ ఇద్దరు డిస్కస్ చేసుకుంటా ఉంటే డైరెక్ట్ గా ఉప్పర్ నుంచి పై నుంచి దిగి వచ్చాడు మోడీ. ఈ నేనన్న మాటలే కాదు, కేవలం సాక్షాత్ మోడీ అన్న మాటలే కూడా, మోడీ అన్న మాటలే మళ్ళీ ప్రధాని మోదీకి దొరకలేదు.
సో ఇంత ఎత్తున ప్రధాని మోదీ గురించి ఇటు సభలో ఇంతవరకు రావడం అనేది జరగలేదు. ఒకవేళ జరిగినా కానీ అక్కడక్కడ మాత్రమే జరిగాయి. సో సాక్షాత్తు ఒక మోదీని పక్కన పెట్టుకొని ఇదే స్థాయిలో విమర్శించడం అనేది మనం ఏ విధంగా చూడాలి?
అంటే ఖచ్చితంగా ఇప్పుడు మోడీ గారు వీక్ కాకుండా బీజేపీ వీక్ కాదు. ఇప్పుడు మోడీ బీజేపీ అంటే మోడీ, మోడీ అంటే బీజేపీగా వాతావరణం మారింది. ఈ నేపథ్యంలో మోడీ గారు విఫలం కాకుండా, మోడీ గారు తనకు తాను అన్నా విఫలం కావాలి, ప్రతిపక్షంగా తానైనా ట్రిగ్గర్ చేసి ఆయన తక్కువ చేయడం అంటే పర్సనల్గా కాదు, ఆయన్ని డిగ్రేడ్ చేసే ఆయన క్యారెక్టర్ని, ఆయన యొక్క పొలిటికల్ ఇమేజ్ని డిగ్రేడ్ కాకపోతే ప్రతిపక్షం ఎట్లా సక్సెస్ అవుతుంది? కాబట్టి సింపుల్గా నరేంద్ర మోడీ గారి ఎమోషనల్ పాయింట్స్ని కొన్నింటిని ఆయన టచ్ చేశాడు. టచ్ చేయడం ద్వారా నరేంద్ర మోడీ గారిని ఒక నాయకుడుగా ఆయన సరిగ్గా వ్యవహరించలేదని చెప్పే ప్రయత్నం చేశాడు. మోడీ గారు విఫలం కాకుండా, మోడీ గారు ఇమేజ్ తగ్గకుండా కేంద్రంలో బీజేపీ ఓడిపోదు, దేశవ్యాప్తంగా ప్రధానమంత్రిని చూస్తుంది. కాబట్టి అట్లాంటప్పుడు ప్రధానమంత్రిని టార్గెట్ చేయకుండా ఎలా ఉంటాడు? ప్రధానమంత్రిని మీరు అన్న ప్రస్తుత ప్రధానంగా ప్రధానమంత్రి గారే ఒక సందర్భంలో నేను పైనుంచి అనేది కాదు కానీ నన్ను కారణ జన్ముడుగా ఆయన మాట్లాడుకున్నాడు. అంటే నేను ఒక కారణంతో ఈ దేశంలో జన్మించారు, కారణ జన్ముడుగా ఆయన క్రియేట్.
బయలాజికల్గా కాకుండా కారణం
కారణ జన్ముడు అంటే ఎవరు అనే యాంగిల్ తీసుకుని శివుణ్ణి, రాజ్యాంగాన్ని, మా ఎవరైనా తప్పు పనులు చేస్తే శివుడు వచ్చి శిక్షిస్తాడు, ఆ రకంగా చేస్తాడు. దాన్ని దేనికి వాడుకున్నాడు? నరేంద్ర మీరే చెప్పారు కదా కారణ జన్ముడు, కారణ జన్ముడు అంటే ఎలా ఉండాలి అనే యాంగిల్ తీసుకొచ్చి మీరు కారణ జన్ముడు కాదు అని టార్గెట్ చేసే ప్రయత్నం వాళ్ళు చేశారు. మొత్తం మీద రాహుల్ గాంధీ గారి స్పీచ్ నిన్న ఖచ్చితంగా అధికార పార్టీని ఇరుకును పెట్టే విధంగా, ఆత్మరక్షణలో పడే విధంగానే ప్రసంగం కొనసాగింది.
సో ప్రజలకి ఉన్న ఇంకో ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు రాష్ట్రపతి ప్రసంగంలోనే ఇంత లెవెల్లో ఉన్న రాహుల్ గాంధీ ఈ 5 సంవత్సరాల్లో కూడా అంతే ఉంటారా? మళ్ళీ అదేవిధంగా ఈ స్పీచ్ తోనే రాహుల్ గాంధీ కూడా మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ కను ఇప్పుడు ఉన్న ఇండియాకి రెండు కూడా కొంచెం సిమిలర్ గా ఉన్నాయి. కొంచెం ఇటు ఎవరైనా కానీ జంప్ చేస్తే ఇటు రాహుల్ గాంధీ ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది. సో ఆ విధంగా స్పీచ్ ద్వారా మళ్ళీ రాహుల్ గాంధీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ ప్రైమ్ మినిస్టర్ వచ్చే అవకాశాలు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. సో దాంట్లో ఎంతవరకు నిజం?
అంటే కాంగ్రెస్ పార్టీకి 2029 ఎన్నికలు ఖచ్చితంగా అధికారానికి వస్తుంది, లేదా కాంగ్రెస్ పార్టీ చుట్టూ దేశ రాజకీయాలు నడవబోతున్నాయి అనే దానికి ఖచ్చితమైన అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణకు డాక్టర్ ఇప్పుడు బీజేపీకి 240 సీట్లు, 200 బిలో 50 సీట్లు ఉన్నాయి. కాంగ్రెస్కి 100 సీట్లే ఉన్నాయి. 99 మళ్ళీ రాజీనామాతో అటు ఇటుగా 100 ఉన్నాయి. అయితే 100 ఉన్న పార్టీ 250కి వెళ్తుందా, 270కి వెళ్తుందా అనొచ్చు. కానీ మనకు ఒక లెక్క గత చరిత్రను పరిశీలిస్తే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు 10 years భారతదేశాన్ని ప్రధానమంత్రిగా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఎంపీల సంఖ్య 140.
అంటే 140 ఎంపీలతోనే కాంగ్రెస్ ప్రైమ్ మినిస్టర్గా 10 years పనిచేశారు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ 100 ఉన్నాయి, ఇంకొక 50 వస్తే ప్రైమ్ మినిస్టర్ అయ్యేదానికి పెద్ద సమస్య కాదు. అంటే 50 పెరగడం కూడా సమస్య కాదు. 40, 50 నుంచి ఏకంగా 100 ఇచ్చిన పార్టీ మళ్ళీ పెరిగేది పెద్ద ఇష్యూ కాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బీజేపీ లాగా 250, 260, 270 వస్తేనే ప్రైమ్ మినిస్టర్ కాదు. 140 వచ్చిన రోజు కూడా 10 years పరిపాలించారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ రెండోది కాంగ్రెస్ కున్న ఇంకొక అవకాశం ఉంటే తాను అవకాశం మిత్రపక్షాలుగా ప్రాంతీయ పార్టీని దేశ ప్రధానమంత్రి చేసే చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాబట్టి కాంగ్రెస్ది భవిష్యత్తు అనడానికి ఇవన్నీ మనకు సంకేతాలు కనిపిస్తాయి. రెండోది బీజేపీకి రాను రాను గడ్డు కాలం రెండు రకాలు. ఒకటి బీజేపీకి మీరు అన్నట్టు బిలో 250 ఉన్నాయి, ఇంకా దాదాపు 20 సీట్లు తక్కువ ఉన్నాయి. రెండో అంశం నితీష్ కుమార్ చాలా కీ రోల్ ఉంటుంది. నితీష్ కుమార్ గారికి 14, 15, 14, 12 సీట్లు దాకా ఉన్నాయి. ఆయన పరిస్థితి ఏంటంటే వచ్చే ఎన్నికల్లో రాబోయే 1 ఇయర్లో బీహార్లో ఎలక్షన్ జరగబోతోంది, ఉత్తరప్రదేశ్లో ఎలక్షన్ జరగబోతోంది, మహారాష్ట్ర ఎలక్షన్ జరుగుతోంది. మనం మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల పరిగణలో తీస్తే 3 చోట్ల బీజేపీ ప్రతికూల పరిస్థితిని ఎదుర్కొంటా ఉంది. 3 చోట్ల బీజేపీ ఓడిపోతుందా లేదో చూడాలి, కానీ ఓడిపోతుందా అన్న వాతావరణం వచ్చేసింది. ఇప్పుడు నితీష్ కుమార్ గారు ఇప్పుడు ప్రత్యేక హోదాను అడుగుతున్నాడు. అంటే అర్థం ఏంటి? ప్రత్యేక హోదా ఇచ్చి బీజేపీతో పోదామా అనే అంగిలే కాదు, ప్రత్యేక హోదా ఎట్లా ఈకిపోతే బీజేపీ నుంచి బయటకు వచ్చేదానికి కారణం ఎత్తుకుంటాడు. అంటే బీజేపీ నుంచి రేపు బయటకు ఆయన వచ్చేసి ఆర్జేడీతో కలుస్తాడా, లేదా తానే ఒంటరిగా పోటీ చేస్తాడా? మొత్తం బీజేపీతో రావడానికి, బయటికి రావడానికి చాలా బలమైన కారణాలను బీహార్ కేంద్రంగా ఎంచుకుంటున్నాడు. ఇప్పుడు బీహార్లో ప్రత్యేక హోదా డిమాండ్ చెప్పాడు. ప్రత్యేక హోదా విభజన చట్టంలో ఉంటేనే, విభజన చట్టంలో లేకపోయినా విభజన హామీలుగా పార్లమెంట్ అష్యూరెన్స్ ఉంటేనే ఆంధ్రప్రదేశ్కి ఇలా. అలాంటిది ఏ అష్యూరెన్స్ లేని బీహార్కి ఎట్టిస్తారు?
ఒకవేళ బీహార్కి ఇస్తే, ఒకవేళ ప్రత్యేక హోదా బీహార్కి ఇస్తే ఇటు ఆంధ్రప్రదేశ్ సీఎం కూడా అడగాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకవేళ బీహార్ సీఎం అడుగుతున్నాడు, ఒకవేళ ఇస్తే మాత్రం అడగాలి మన సీఎం కూడా.
ఆంధ్ర ఇస్తే కదా అనివార్యంగా ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సి వస్తుంది, చట్టంలో మన అష్యూరెన్స్ ఉంది కాబట్టి. Not only Bihar, ఇప్పుడు బీహార్కి ప్రత్యేక హోదా ఇవ్వడం అంటే ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలో అడ్రస్ చేయాలి, ఎందుకంటే ఆడగడ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి. ఇంక దేశంలో కొన్ని ఈశాన్య రాష్ట్రాలు ఆల్రెడీ డిమాండ్ చేస్తాయి, పేద రాష్ట్రాలన్నీ మాగడ కావాలంటాయి. మీరు బీహార్కి ఇస్తే మిగతా రాష్ట్రాలు గుమ్ముంటాయా, గొడవ చేస్తాయి. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కానీ బీహార్ ప్రజలు వెనుకబడి ఉన్న రాష్ట్రం కాబట్టి మాకు బలమైన కోరికని కోరుతున్నాడు నితీష్ కుమార్ అనే ప్రజలు భావోద్వేగం వచ్చే అవకాశాన్ని ఆయన చూసి, అంటే బీజేపీ నుంచి బయటకు వస్తే ఒక బలమైన కారణంతో బయటకు రావడానికి కావాల్సిన వెపన్ని బీహార్కి సంబంధించి నితీష్ కుమార్ వ్యక్తం చేస్తున్నాడు. అన్నిటికన్నా మించి బీహార్ తరపున నితీష్ కుమార్ పార్టీలో భాగంగా ఉన్నటువంటి ఎంపీ, కేంద్ర మంత్రి, ఆయన కూడా పాస్వాన్ గారి అబ్బాయి అనుకుంటాను, ఆయన కూడా ప్రత్యేక హోదా, అంటే కేంద్ర మంత్రి ప్రత్యేక హోదా అడగడం బీహార్ నుంచి, అది ఖచ్చితంగా బీజేపీని ఇరుకుని పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రెండోది వాళ్ళు ఈకిపోయినారనుకోండి, అది భావోద్వేగం మారితే రేపు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్తో పాటు బీహార్ కూడా నేను ప్రత్యేక హోదా ఇస్తాను రాహుల్ గాంధీ అన్న అంటాడు, అదొక ఇబ్బందికర పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా
వస్తే ఈ 14 అయిపోతుంది.
అట్లాంటి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి నితీష్ కుమార్ గారి మధ్యలో బయట వచ్చేసాడు అనుకోండి, అప్పుడు క్రైసిస్లో పడిపోతుంది. అంటే 5 ఏళ్ళు కూడా క్రైసిస్లో పడితే మళ్ళీ కాంగ్రెస్ చుట్టూ రాజకీయాలు నడుస్తాయి. అందువల్ల ఇప్పుడు ఉంటాయి. ఇప్పుడు దేశవ్యాప్తంగా 3 రాష్ట్రాల్లో, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో ఓడిపోతే ఖచ్చితంగా కాంగ్రెస్కి భవిష్యత్తు ఉంటుంది. 29 ఎన్నికల్లో డైరెక్ట్గా కాంగ్రెస్ అధికారంకి వస్తుందా, లేదా కాంగ్రెస్ తరపున కాంగ్రెస్ మద్దతు ఇచ్చే ప్రభుత్వం అధికారం, అంటే కాంగ్రెస్ చేతిలో 2029లో ప్రభుత్వం ఉంటుంది అనే ఒక బలమైన సంకేతం మాత్రం మనకు దేశవ్యాప్తంగా కనిపిస్తోంది.
14, 15 సీట్లు వచ్చిన నితీష్ కుమారే ఇక్కడ మాకు ప్రత్యేక హోదా కావాలని అడుగుతుంటే దాదాపు ఇంకా 6 సీట్లు ఎగస్ట్రా, 6-7 సీట్లు అంటే 21 సీట్లు మార్జిన్లో ఉన్న మనము మన సీఎం కూడా అడగట్లేదు అనేది ఇప్పుడు ప్రజల్లో ఉన్న ఒక సందేహం. ఖచ్చితంగా అడగాల్సిన పరిస్థితి ఉంది. బట్ ఇప్పుడున్న ఈ స్పీచ్, రాహుల్ గాంధీ స్పీచ్, అదేవిధంగా ఈ ఓవరాల్ దేశం మొత్తం మీద ఉన్న కాంగ్రెస్ డిపెండెన్స్ ఆంధ్ర రాష్ట్రం మీద ఎలాంటి ప్రభావం పడే అవకాశాలు కనిపిస్తాయి?
సహజంగా కాంగ్రెస్ ఎప్పుడు ఎదిగినా, కాంగ్రెస్ ఎలాంటి పరిణామాలు జరిగినా వెంటనే గుర్తొచ్చే పేరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చనిపోయేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్సే. కాంగ్రెస్ సృష్టికర్త ఎవరైతే జగన్, ఆయనతో సహా మొత్తం పార్టీయే కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా రూపాంతరం చెందింది. కాబట్టి కాంగ్రెస్లో జరిగే ప్రతి పరిణామము వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రభావం పడుతుంది, చర్చనీయాంశం అవుతుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఎదుగుదల ఉండి మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందనే భావన ప్రజల్లోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో మొత్తం ప్రజలందరూ ఓటుగా మారకపోవచ్చు, కానీ ఒక పెద్ద ప్రభావం అనేది పడుతుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రభావం పడితే మొదటి ఇంపాక్ట్ గురయ్యేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, సానుకూలంగా కావచ్చు ప్రతికూలంగా కావచ్చు. ఎందుకంటే తెలుగుదేశం ఓట్లేమి కాంగ్రెస్ ఓట్లు కాదు. కాబట్టి కాంగ్రెస్ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ మొన్న 3% ఓట్లు వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి. అందులో మైనారిటీస్ ఓట్లు కాంగ్రెస్ లేకుండా అవన్నీ బీజేపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పడి ఉండేటివి. ఇట్లాంటి అంటే కాంగ్రెస్ పార్టీ ఓట్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ ఓట్లు పోయినా అది కాంగ్రెస్కి పోతే అది నష్టం వైఎస్ఆర్ వస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న పరిణామాల్ని చాలా ఖచ్చితమైన పరిశీలన చేస్తారు. అయితే అది ఈ రోజుకి ఈ రోజు తెలియదు. ఎందుకంటున్నానంటే తెలియదని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంత ఎదుగుతుంది 29 నాటికి అనేది ఒక అంశం, దాని ప్రభావం ఆంధ్రప్రదేశ్ మీద ఎలా పడుతుందో ఇంకొక అంశం. మూడో అంశం ఏంటంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉంది. మీ గమనంలో ఉంటే మన పక్క రాష్ట్రం అయినటువంటి కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకముందు వచ్చిన ఎంపీ సీట్ల కన్నా అధికారంకి వచ్చిన తర్వాత కోల్పోయింది. ఇప్పుడు బీజేపీకి బాగా వచ్చిన ఓట్లు కర్ణాటకలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి 6 నెలలకే, 6 నెలలు కాదు 1 ఇయర్లోనే. కాబట్టి రేపు వచ్చే ఎన్నికల నాటికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ళ టర్న్ పూర్తవుతుంది. అప్పుడు బలంగా ఉండి ప్రజల మనోభావాలు పొందుంటే అది అడ్వాంటేజ్ మారుతుంది అధికారం. అది లేకపోతే డిసడ్వాంటేజ్ కూడా మారుతుంది. ఎందుకంటే అధికారం 5 ఏళ్ళ తర్వాత వ్యతిరేకత వచ్చింది అనుకోండి, కాంగ్రెస్ నెగిటివ్ అయింది అనుకోండి తెలంగాణలో, దాని ఇంపాక్ట్ ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీ పట్ల ఎట్లాంటి నిర్ణయం తీసుకోడు. ఎందుకంటే తీసుకుంటే నష్టం. ఈ రోజుకి రోజు కాంగ్రెస్ పట్ల సానుకూలంగా నిర్ణయం తీసుకున్నా ప్రతికూలంగా నిర్ణయించుకున్నా అనవసరం. ఎందుకంటే తెలంగాణలో ఈ 5 ఏళ్ళలో ఏం జరగబోతోంది, అక్కడ రేవంత్ రెడ్డి గారు సక్సెస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా, రేవంత్ రెడ్డి గారు ఫెయిల్ అయిపోయి రేవంత్ రెడ్డి గారే 5 ఏళ్ళు ఉంటాడా, మధ్యలో ఇంకో ఆయన వస్తాడా, కాంగ్రెస్ పార్టీని మనం ఊహించలేం కదా. ఇదొక అంశం.
అవును,
రెండోది, అక్కడ బీఆర్ఎస్ పికప్ అయింది అనుకోండి కాంగ్రెస్ ప్లేస్లో, దాని ప్రభావం ఇంకో రకంగా ఉంటుంది. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు షార్ప్గా స్టడీ చేయాల్సిన అవసరం ఉంటుంది. రెండో అంశం, చాలా మంది ఏం మాట్లాడతారు, కాంగ్రెస్ పార్టీతో రాహుల్ గాంధీ గారు దగ్గరగా పోతున్నాడు, రాహుల్ గాంధీ గారు కేసుల కోసం భయపడి కాంగ్రెస్కి వెళ్తున్నాడు అనే వరకు వెళ్ళిపోయినారు. ఎవరైనా కనీస స్పృహ ఉండేవాడు కేసులు ఎవరు భయపడతారు? కేసులకి అధికారంలో ఉన్నోడు భయపడతాడు. ఇప్పుడు కేసులకు జగన్మోహన్ రెడ్డి భయపడాడు అంటే బీజేపీకి భయపడాలి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఏం చేస్తామా అంటే ఓ ధర్నా చేస్తాడు రాహుల్ గాంధీ, మాతో ఉన్న జగన్ అన్యాయంగా అరెస్ట్ చేసినారు అని. కాబట్టి రాహుల్ గాంధీ ఏం చేయగలడు 5 ఏళ్ళు? కాబట్టి ఇది అర్థం లేని ఆరోపణ.
బీజేపీతో ఉండాలి.
కాబట్టి బీజేపీ కాంగ్రెస్ వైపు రాహుల్ గాంధీ వెళ్తున్నాడు అనే తప్పుడు ప్రచారం. అంటే ఆయన మనసులో ఏమున్నా తెలివైనోడు ఎవడైనా సరే అధికారంలో ఉన్న బీజేపీతో బాగుంటాడు, కానీ ప్రతిపక్షంలో ఉన్నోడితో పోయి ఇంకా కోరి సమస్యలు తెచ్చుకుంటాడా? కాబట్టి ఇవన్నీ తప్పుడు ప్రచారాలు. కానీ రాహుల్ కాంగ్రెస్ పార్టీ ఎదుగుదల తెలంగాణలో ఎట్టుంటుంది, దేశవ్యాప్తంగా ఉన్న దాని ప్రభావం ఆంధ్రప్రదేశ్ మీద ఎంత ప్రభావం పడుతుంది, రేపు 29 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉంటారు, ఈయన పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారి యొక్క సంబంధాలు ఎలా ఉంటాయి, దాని ఇవన్నీ పరిగణలో తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకుంటాడు. కాంగ్రెస్తో వెళ్ళాలనా వద్దా అనేది ఎన్నికల ముందు వరకు జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగంగా తెలపడు. మినిమం కామెంట్స్ ఉండడం జరుగుతాడు. లోపల ఏమనుకుంటాడో వేరే సంగతి, బహిరంగ మాత్రం తేల్చడు. తేలిస్తే అది నష్టం కూడా ఆయనకి. రాహుల్ గాంధీ కాంగ్రెస్కి వ్యతిరేకంగా తేల్చిన నష్టమే, అనుకూలంగా చేసినా ఇంకా నష్టమే. కాబట్టి కాంగ్రెస్తో జగన్మోహన్ రెడ్డి గారి ప్రయాణం ఎలా ఉంటుందనేది 29 ఎన్నికల దరిదాపుల్లో తప్ప ఇప్పట్లో తేలదు అనేది నాకు అనిపిస్తుంది.